ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో పార్లమెంట్ సభ్యుడిగా కాళేశ్వరానికి సంబంధించినటువంటి అవినీతి ఆరోపణల పైన పూర్తి వివరాలు నా దగ్గర ఉన్నాయి, నేను సిబిఐకి ఇస్తున్నాను, సిబిఐకి ఉత్తరం రాస్తున్నానని చెప్పాడు. రాశారా లేదా ఆయన చెప్పాలి. మీరు ఒక పార్లమెంట్ సభ్యుడో ఒక మంత్రో సిబిఐకి ఉత్తరం రాసినంత మాత్రాన telangana లో సిబిఐ దర్యాప్తు చేయడానికి అవకాశం లేదు. telangana లో సిబిఐ రాకుండా T R S party, B R S party, K C R చట్టం చేసిన విషయం అందరికీ తెలుసు. మరి మన మంత్రులు అంటారు, ఇన్ని రోజులు సిబిఐ ఏం చేసింది? గతంలో ఇదే విషయం చెప్పాము, ఇప్పుడు అదే విషయం చెప్తా ఉన్నాం. గతంలో సిబిఐ రాకుండా బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంది, మీరు అప్పుడు సిబిఐ డిమాండ్ చేశారు. ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి పార్లమెంట్ సభ్యుడు సిబిఐకి ఉత్తరం రాశాడు. కాబట్టి ఇప్పుడు మీకే అవకాశం వచ్చింది సిబిఐ దర్యాప్తు చేయడానికి ఆదేశాలు ఇచ్చేటువంటి కావచ్చు, అడిగేటువంటి అవకాశం కావచ్చు, ఉత్తరం రాసేటువంటి అవకాశం ఇప్పుడు మీకు వచ్చింది, మీరు చేయాలని అడిగాను. దీంట్లో మరి అనేక రకాలుగా అసలు విషయాన్ని పక్కన పెట్టి వ్యక్తిగత ఆరోపణలు చేస్తా ఉన్నారు. నేను ఇప్పుడు కూడా మనవి చేస్తా ఉన్నాను, ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇప్పుడు రాయండి ఉత్తరం, ఇప్పుడు తప్పకుండా సిబిఐ దర్యాప్తు చేస్తుంది, బౌండ్ టు ఎంక్వైరీ అనమాట. రాష్ట్ర ప్రభుత్వం అడిగినప్పుడు తప్పకుండా దర్యాప్తు చేయాల్సినటువంటి బాధ్యత సిబిఐకి, కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడగాల్సిందిగా కోరుతా ఉన్నాను. అప్పుడు సిబిఐ మీద లేనటువంటి అభ్యంతరం, ఎంపీగా ఉన్నప్పుడు అడిగినప్పుడు లేనటువంటి అభ్యంతరము ఇప్పుడు ముఖ్యమంత్రి రాగానే ఎందుకు వచ్చిందో చెప్పాలా, అధికారం రాగానే ఎందుకు వచ్చిందో చెప్పాలి. అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట. కాంగ్రెస్ పార్టీకి మాట్లాడము వెన్నతో పెట్టిన విద్య అని మనం చేస్తా ఉన్నాను.
నేను గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడిగాను సిబిఐ ఎంక్వైరీ చేయాలని. వాళ్ళు చేయలేదు, వాళ్ళు పోయారు. ఇప్పుడు congressparty ప్రభుత్వాన్ని అడిగాను, మీకు చిత్తశుద్ధి ఉంటే చేయించండి అడిగాను. మీరు గతంలో చేసినటువంటి డిమాండ్నే మళ్ళీ నేను పునరుద్ఘాటించాను. ఇది కొత్త డిమాండ్ కాదు, రేవంత్ రెడ్డి గారు చేసిన డిమాండే. దానికి నా పైన వ్యక్తిగతమైనటువంటి దూషణలకు దిగుతున్నారు. ఈ రకమైనటువంటి అహంకారము బీఆర్ఎస్ పార్టీకి చాలా రోజులు పట్టింది, కానీ వీళ్ళకు నెల రోజులు కూడా పట్టలే. నేను ఒక నిర్మాణాత్మకమైనటువంటి సూచన చేశాను. ప్రాజెక్టు గురించి చెప్పా, ప్రాజెక్టులో పొరపాట్ల గురించి చెప్పారు, ప్రాజెక్టులో ఏ రకంగా దుర్వినియోగం జరిగిందో చెప్పా, ప్రాజెక్టులో ఏ రకంగా ఇంజనీరింగ్ ఫెయిల్యూర్ అయిందో చెప్పా, ఏ రకంగా ప్రజాధనం దుర్వినియోగం అయిందో చెప్పా. చెప్పి దానిపైన ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది, ఇది పెద్ద స్కాము అని ఒక నిర్మాణాత్మకమైనటువంటి సలహా మీరు గతంలో చెప్పినటువంటి మాటని నేను పునరుద్ధరిస్తుంటే అహంకారంతో ఈరోజు congressparty నాయకులు వ్యక్తిగతమైన దాడులకు దిగుతున్నారు. మీరు సిబిఐ ఎంక్వైరీ వద్దంటే లేక జ్యుడిషియల్ ఎంక్వైరీ పేరుతో కాలాపన చేసి kcr రక్షించాలనుకుంటే నేనేం చేయలేను దానికి. ఆ రోజు కానీ ఈ రోజు కానీ భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా మేము బీఆర్ఎస్ పార్టీతో లేదు. బీఆర్ఎస్ పార్టీతో కలిసిన చరిత్ర congressparty. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ కలిసినటువంటి మంత్రివర్గంలో ఉన్నాడు ఆయన. బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంది మీరు, బీఆర్ఎస్తో అధికారం పంచుకుంది మీరు, బీఆర్ఎస్ పార్టీని మెర్జీ చేసుకుందామన్నది మీరు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా మేము బీఆర్ఎస్ తోటి లేం. బీఆర్ఎస్ నాయకుడు మీ పార్టీలో పుట్టాడు, మీరందరూ కలిసి పరిపాలన చేశారు రాష్ట్రంలో, కేంద్రంలో బీఆర్ఎస్ తోటి congressparty. మీరు భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి కనీస నైతిక హక్కు లేదు మీకు. చిన్న ఆరోపణ చేస్తే కట్టకట్టుకుని అందరూ కూడా, నేను ఆరోపణగా సలహా ఇస్తే కట్టకట్టుకుని నా మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు.